అందరూ దాన్ని అప్రిషియేట్ చేశారు చేసేసి అక్కడ తీసుకున్న నిర్ణయం ఏంటంటే డేటా కలెక్షన్ ఎవరు చేయాలి రెండో క్వశ్చన్ మొత్తం నాలుగు క్వశ్చన్ అయిపోతాం ఒకటి అయిపోయింది ఆశయాలు ఉంటాయి అలాంటి ఆశయమే బంధాలు బాల్యం ఒక్కొక్కరి భాగ్యం కూడా బరువుగా ఉండకూడదు కొత్తగా అతి ముఖ్యమైన పర్సన్స్ ఈరోజు ఎంఎస్కే వచ్చారు కాబట్టి ఎంఎస్కే చెప్తాను ఎంఎస్కే ఏం చేయాలో చెప్తాను హ్యాపీగా హెల్దీగా

సో ఇది మోర్ దెన్ నియర్ డేటా కలెక్షన్ ఇది ఒక్కొక్క పిల్లల గురించి మీరు తెలుసుకోవడానికి పెట్టిన ఇది సర్వే వి డోంట్ నో ఎనీ అదర్ వర్డ్ దీనికి సబ్స్టిట్యూట్ చేయడానికి అందుకే సర్వే అంటున్నాము బట్ ఈ ఈ పదం విన్ని మీరు ఇది ఇట్ ఇస్ అనదర్ సర్వే అనేది మీరు అనుకోకూడదు ఇట్ ఇస్ నాట్ జస్ట్ అనదర్ సర్వే ఇది మనకి ఏదైతే వల్లరబుల్ చిల్డ్రన్ ఎవరెవరు సో ఇప్పటిదాకా మన జిల్లాలో చూస్తే స్పాన్సర్షిప్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది సో దాంట్లో ఆర్ఫన్ పిల్లలు సెమీ ఆర్ఫెన్కు మా నెలకు ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నాము సో ఆ స్కీమ్ కింద ఇప్పటిదాకా మనం గుర్తించి ఇచ్చినది ఒక ఫోర్ నైన్టీ ఎయిట్ పిల్లలకు మాత్రమే ఈ పిల్లలకంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు వైపాలం పిల్లలు చెరువు ఈ ఏరియాస్ లో ఎక్కువ మైగ్రెంట్స్ ఉన్నారు వారు పిల్లలు ఉన్నారు సో ఇలాంటి ఫ్యామిలీస్ అక్కడ ఉన్న పిల్లలు వారిని మనం గుర్తించి వారికి మనం ప్రభుత్వం నుంచి ఏమేమి చేయాలి యాక్టివిటీస్ నుంచి వారికి ఏ ఏమేం కావాలి వారు లీడ్స్ ఏంటి వారికి ఏమేమి చేయాలి అనేది గుర్తించి చేయడం వారిని ప్రొటెక్ట్ చేయడం ఎంపవర్ చేయడం సో ఈ పని కోసం మనము సచివాలయంలో ఉన్న అగర్ స్టాఫ్స్ ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయలేదు ఎందుకంటే జస్ట్ మనకు మహిళా పోలీస్ని మాత్రమే ఎంఎస్కేఎస్ని మాత్రమే దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఉన్నాము ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కు ఒక ఓనర్షిప్ ఈ డేటా కలెక్షన్ ఈ వండర్బుల్ చిల్డ్రన్స్ని గుర్తించడంలో ఒక ఓనర్షిప్ రావాలి రెస్పాన్స్బుల్ ఉద్దేశంతో మిమ్మల్ని మాత్రమే ఈ డేటా మనం ఇన్వాల్వ్ చేయడం జరుగుతున్నది సో దాంట్లో ఒక చేశాము ఆల్రెడీ ఒక యాప్ డెవలప్ చేసి మండల్లో మండల మేడం నా ఏరియాలో ఇంతమంది పిల్లలు ఉన్నారు మేడం మనం చెయ్యాలి మేడం అని అంత మోటివేషన్ తో సేమ్ కైండ్ ఆఫ్ కమిట్మెంట్ మోటివేషన్ మీ ప్రతి ఒక్కరి నుంచి కూడా రావాలన్నది నా అంటే నా హంబుల్ రిక్వెస్ట్ ఎందుకంటే ఇది మీరు రొటీన్ గా ఎనీ అదర్ వర్క్ లాగా చేసి చేస్తే మనం అనుకున్న అచీవ్మెంట్ మనకు రాదు బికాస్ ఎవరైతే ఈ పిల్లల్ని మనము ఐడెంటిఫై చేస్తున్న చేయబోతున్నామో వారు అందరు కూడా జెన్యున్లీ దే ఆర్ కొంతమంది పిల్లల్ని మీ భవిష్యత్ని నగరభయంలో భాగంగా వల్నరబుల్ చిల్డ్రన్ ఐడెంటిఫికేషన్ చేయడానికి ఒక సర్వే చేయడానికి ఒక యాప్ డెవలప్ చేయడం జరిగింది ఆల్రెడీ దాన్ని డేటా కలెక్షన్ కోసం అంటే స్కూల్స్ నుంచి అంగన్వాడీలో చదువుతున్న పిల్లలు అదేవిధంగా విలేజ్ హ్యాబిటేషన్లో ఉన్న వల్నరబుల్ చిల్డ్రన్ వల్నరబుల్ చిల్డ్రన్ అంటే ఆర్ఫన్స్ సెమీ ఆర్ఫెన్స్ అంటే చాలా పువర్ ఫ్యామిలీస్లో ఉన్న చిల్డ్రన్ వారిని గుర్తించి వారి యొక్క ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా ఒక ఇండివిజువల్ డెవలప్మెంట్ ప్లాన్ అనేది తయారు చేసి వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా నీడ్స్ కూడా గవర్నమెంట్ నుంచి వారికి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము సో దాంట్లో భాగంగా లాస్ట్ వీక్ ఒంగోలు డివిజన్లో ఉన్న అందరు మహిళా పోలీసుకు ఈ యాప్ గురించి ఒక ట్రైనింగ్ పెట్టడం జరిగింది వారు అక్కడ సర్వే కూడా స్టార్ట్ మొదలైంది ఇప్పుడు ఈ రోజు మార్కాపూర్ డివిజన్లో ఉన్న అన్ని మహిళా పోలీస్ని పిలిచి వారికి ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతుంది